న్యూస్ నేమి ప్రసాద్. తలకొండపల్లి మండలం వెల్జాల్ గ్రామంలో వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. మూడు రోజులు జరగబోయే బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పిలిస్తే పలికే దేవుడు, అడగక ముందుకే వరాలు ఇచ్చే దేవుడుగా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం. దాదాపు ఈ చుట్టుపక్కల గ్రామంలోని ఈ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ నరసింహస్వామి కొలువుదీరారు. లా శ్రీ యాదాద్రి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంత ప్రసిద్ధి చెందిందో ఇక్కడ వెల్జాల్ గ్రామంలో కూడా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంతే అభివృద్ధి చెందుతూ అంతే మహిమగల దేవుడుగా పేరు పొందింది. ఎంతో మంది భక్తులు కోరుకున్న కోరికలు తీరుస్తాయంటూ ఇక్కడ నమ్మకంతో వచ్చి తన మొక్కుకున్న కోరికలు తీర్చే విధంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ మూడు నుంచి నాలుగు రోజులు, ఐదు రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ చాలా మొక్కులు సమర్పించుకుంటారు. ఇక్కడ మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై బోలో వేదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి మహారాజ్ కి. ఈరోజు శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం యొక్క పంచమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ప్రారంభించబడ్డవి. ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నిర్వర్తిస్తున్నారు. ఇలాంటి గోపాలకృష్ణ శర్మ లాంటి వేద పండితుల ద్వారా దాదాపు నాలుగు వేదాలలో నిష్ణాతులైనటువంటి వేద పండితుల మధ్య ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది వరకు భక్తులు వస్తారు. వాళ్ళందరూ కోరిన కోరికలు తీర్చుకొని స్వామి అనుగ్రహం పొంది వారు ఎంతో జన్మలు తరించుకుంటున్నారు. ఈ యొక్క ఆలయం దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది. అప్పుడు పూర్వకాలంలో ఇక్కడ నిలబడ్డట్టు మా తల్లిదండ్రులందరూ కూడా పడుకొని వెళ్ళి స్వామి దర్శనం చేసుకునే వాళ్ళు. ఆ తర్వాత కాలక్రమేణా కూర్చొని స్వామికి పూజలు అందుకుంటున్నాడు. ఈ విధంగా రోజు రోజుకు దినాభివృద్ధి చెందుతుంది. స్వామి కొంతకాలం మా యొక్క ఐదు మంది టీమును కలిసి ఈ యొక్క గ్రామ ప్రజల సహకారంతో ఈ యొక్క ఆలయం ఎప్పుడు ఈ విధంగానే ఉండాలన్నా ఈ ఆలయాన్ని కూడా మనం కొద్ది అభివృద్ధి చేద్దామని మొట్టమొదలు ఒక కోటి రూపాయలు వెచ్చించి ఈ యొక్క స్వామి దగ్గరికి రావడానికి రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ తర్వాత భక్తుల సహాయ సహకారార్థంతో బోరింగ్ వేయడం జరిగింది. ఆ బోరింగ్ నీళ్లు వచ్చేది ఆలయ నిర్మాణం చేపట్టాలని మామూలుగా ఒక అడుగు కూడా మోపనటువంటి ఆలయాన్ని అందరం కలిసి గ్రామస్తుల సహకారంతో ప్రభుత్వ సహకారంతో కూడా ఎంతో ఐదు కోట్లు వెచ్చించి ఈ యొక్క సహాయ సహకారాలను తీసుకొని ఇలాంటి ఆలయాన్ని నిర్మాణం జరిగింది. ఆలయ నిర్మాణం జరిగి రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నాము. ఇలాంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా వేద పండితులు శ్రీ గోపాలకృష్ణ శర్మ గారు మీతో మాట్లాడతారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఈ వెల్జాలలో వెలిసినటువంటి వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా మూడు రోజులుగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు గణపతి పూజతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఋత్విగ్వరణము, ఆచార్య ఋత్విగ్వరణం తర్వాత ఈ యొక్క ఉత్సవమూర్తునైనటువంటి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి స్వామివారి ఆలయం వద్దకు వచ్చి ఇక్కడ లక్ష పుష్పార్చన అనేటువంటి కార్యక్రమాన్ని భక్తులందరి చేత కూడా నిర్మిస్తూ ఉంటాము. అదేవిధంగా మొదటి రోజు సాయంకాలంలో అగ్ని ప్రతిష్ఠ, స్వామివారికి మూలమంత్ర హవనముల కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా రెండవ రోజు స్వామివారికి పురుష సూక్తము మరియు స్త్రీ సూక్తముతో పంచామృతాలతో వివిధ రకాల పండ రసాలతో శుద్ధ జలముల చేత స్వామివారికి మహా అభిషేకము, అదేవిధంగా ధ్వజారోహణ కార్యక్రమము. మూడవ రోజు స్వామివారి యొక్క దివ్య శాంతి కళ్యాణ మహోత్సవం అనేటువంటి కార్యక్రమం అంతా కూడా ఈ మూడు రోజు బ్రహ్మోత్సవాల భాగంగా జరుపుకుంటూ ఉంటాము. ఇక్కడికి చుట్టుప్రక్కల ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకొని మనసారా కోరినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భక్తులకు ఇచ్చేటువంటి ఆ యొక్క మా యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆ స్వామిని అందరూ కూడా దర్శించుకొని వారి వారు కోరికలు తీర్చుకొని ఇక్కడ జరిపేటువంటి మహా అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి ఈ యొక్క బ్రహ్మోత్సవాల దిగ్విజయంగా విజయాన్ని చేకూరుస్తారు. అదేవిధంగా ఇక్కడికి గ్రామస్తులు, అదేవిధంగా బంధువర్గములు, అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఎవరు తన మన ధన భేదం అనేటువంటిది ఎవరు కూడా లేకుండా అందరూ కూడా ఒకే రకమైనటువంటి భావనతో ఈ యొక్క ఆలయాన్ని దర్శించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి మంత్రివర్యులు కానివ్వండి, రాష్ట్రవర్యులు కానివ్వండి, మన యొక్క గ్రామ సర్పంచులు కానివ్వండి, ఎవరు వచ్చినా కూడా ఎటువంటి భేదము లేకుండా వాళ్ళు కూడా మామూలుగా ఉన్నటువంటి భక్తుల ద్వారానే ఈ యొక్క ఆలయానికి ఇచ్చేసి వారికి తోచినటువంటి సహాయ సహకారాలు అందించి వారు కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. వారి యొక్క సహకారము, అదేవిధంగా మా యొక్క గ్రామ పెద్దల సహకారం వల్ల ఈ యొక్క ఆలయము దినదినముగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈ ఆలయము మరింత అభివృద్ధి చెందాలని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ భగవంతుణ్ణి అర్పిస్తూ సెలవు. ఓం తత్సత్.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పైన మా వెల్జాల్ గ్రామంలో కళ్యాణోత్సవం అంటే మూడు రోజులు అన్ని ఈ వెల్జాల్ గ్రామం చుట్టూ ఉన్న ఇరవై ఊళ్ళు కూడా, ఇరవై ఊళ్ళ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్క ఊళ్ళకెళ్ళి ఖచ్చితంగా మా ఊరు మూడు ఊర్ల గ్రామ పంచాయతీకి వెళ్ళి మా వెల్జాల్ గ్రామానికి ప్రతి ఒక్క ఊరు ఇరవై ఊరు పల్లెల పేరు కూడా అందరు వస్తుంటారు. కాబట్టి ఈ వెల్జాల్ గ్రామంలో నరసింహస్వామి టెంపుల్ అంటేనే చాలా ఫేమస్. ఇట్లా ఈ బ్రహ్మోత్సవాలు చేయబట్టి ఐదో సంవత్సరం ఇది.
కంటిన్యూగా ఇట్లే చేస్తున్నాము. అన్ని పార్టీలు కూడా కలిసి అందరం కలిసి అందరం ఏకగ్రీవంగా ఉండి మా ఊరు డెవలప్మెంట్ కావాలని ప్రతి ఒక్క దీనికి ఈ గుడికి కూడా పెద్ద పేరుంది ఈ దేవాలయానికి. ఈ గుడికి ప్రతి ఒక్క ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ప్లస్ జెడ్పీటీసీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకారం చేసిర్రు మా గుడికి. ఇట్లే ఈ గుడి కూడా మేము ఎల్లకాలం కూడా ఇప్పుడే అందరం కలిసి మా ఊరు సహకారంతో మా ఊరు పెద్దలందరితోటి కూడా ఈ ప్రతి ఒక్కరు కూడా ఎల్లకాలం కూడా ఇదే ఇదే విధంగా ఖచ్చితంగా మరీ మరీ చేయాలి. మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి అందరం కలిసి చేయాలని మా యొక్క చిన్న మనసుతోటి ముగిస్తున్నాం.
హరి ఓం. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఎంతో మహిమగల స్వామి, దినదినాభి అభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు నెరవేరుస్తూ సాక్షాత్తు యాదగిరిగుట్టలో ఎలా ఉన్నాడో లక్ష్మీ నరసింహస్వామి మన ప్రాంతంలో మన వెల్జాల్లో కూడా వేదాద్రిలో కూడా అలాగే ఉన్నాడు. ఇక్కడ రెండు వేల పదమూడులో మొట్టమొదటిసారి దైవ సంకల్పంతో స్వామి అనుగ్రహంతో రెండు వేల పదమూడులో కళ్యాణం చేయడం జరిగింది. నా సంకల్పం ఐదు సార్లు, కానీ స్వామి నాలుగు సార్లు ఇచ్చిండు, ఇంకొకసారి అనుగ్రహిస్తలేడు. నాలుగు సార్లు చేసినప్పుడు దినదినాభివృద్ధి చెందుతూ మొదటిసారి చేసినప్పుడు పదహారు మంది, రెండోసారి చేసినప్పుడు ముప్పై ఐదు మంది, మూడోసారి చేసినప్పుడు డెబ్బై మంది, నాలుగోసారి చేసినప్పుడు నూట యాభై మందితో చేసి ఐదోసారి కార్యక్రమం చేసినప్పుడు అనుకోని విశేష జనాలు వచ్చి స్వామివారి అనుగ్రహానికి పాత్రులై సుమారు ఆ రోజుల్లోనే వెయ్యి పదిహేను వందల మంది రావడం జరిగింది. ఇక్కడ మహిమలు ఎలా ఉంటాయంటే సాక్షాత్తు వైకుంఠంలో విష్ణుమూర్తి ఎలాగున్నాడో వేదాద్రి లక్ష్మీ నరసింహుడు కూడా అలాగే ఉన్నాడు. ఇక్కడ పిలిస్తే పలుకుతాడు. నేను ఎంతో మందికి ఏవైతే కొంతమంది ఇబ్బందులు పడుతూ పిల్లలు కాని వాళ్ళు ఉన్నారో నా దగ్గరకు వచ్చిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్లకు నేను వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గురించి మహాత్యం చెప్పినప్పుడు వాళ్ళు నేను చెప్పినట్టు పాటించి కొంతమంది ఇరవై ఒక్క రోజు, కొంతమంది నలభై ఒక్క రోజు స్వామివారి చుట్టూ తిరుగుతూ స్వామివారి అనుగ్రహంతో అందరికీ స్వామి భక్త ప్రహ్లాదులను మా ప్రసాదించడం జరిగింది. ఇప్పుడు మనకు వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఎలా ఉన్నాడంటే సాక్షాత్తు వైకుంఠంలో ఎలా విష్ణుమూర్తి ఉన్నాడో వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి అలా ఉన్నాడు. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రులై మీరు కోరినటువంటి కోరికలు నెరవేరుస్తుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి కష్టాలు కానీ, మీకు జరగబోయే వ్యాపారాలు కానీ స్వామివారి చెప్పుకొని మీరు ఏదైతే ప్రదక్షిణ చేసినట్టయితే మీకు విజయాలు చేకూరుస్తాయి. మనకు ఇక్కడ అదృష్టం ఏంటంటే మన ప్రాంతంలో లక్ష్మీ నరసింహస్వామి వెలవడము, ఇక్కడ సాక్షాత్తు తపోనిధులు, ఋషులు, మహర్షులు, యోగులు, అఘోరాలు సైతం ఇక్కడ తపస్సు చేసి స్వామిని మెప్పించి అనుగ్రహానికి పాత్రులైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి చరిత్రను తీసుకుంటే. మరి అలాంటి స్వామి ఇక్కడ ఉన్నాడు కాబట్టి మీరు కూడా స్వామిని దర్శించుకొని ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాలు అయిపోయినప్పటికి కూడా మీకున్న సమస్యల పరంగా స్వామిని దర్శించుకుంటే మీకున్నటువంటి సమస్యలన్నీ నెరవేరుతాయని ఈ సందర్భంగా నాకు సొంత అనుభవం జరిగింది కాబట్టి మీ అందరికీ నా అనుభవాన్ని నేను పంచుకోవడం జరుగుతుంది. సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి పిలిస్తే పలికేటటువంటి లక్ష్మీ నరసింహస్వామి, వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి.